సో ఇప్పుడు accident జరుగుతూ ఉంటాయి. సడన్ ఆఫ్ తలకి దెబ్బలు తగులుతూ ఉంటాయి. ఆ టైంలో ఏం చేయాలి ఎవరికి అర్థం కాదు. ఒక 108 ambulance వచ్చే వరకు what are the things we can do for that? ఆ టైంలో మనం ఏం చేయొచ్చు?
అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం ఎప్పుడైనా కూడా ఎనీ ట్రామా అంటే తలకు దెబ్బ తగిలిందనే కాదు, ఛాతీ అనే కాదు, బేసిక్గా మేము డాక్టర్స్కి ఏం చేస్తామంటే ఎయిర్వే, బ్రీతింగ్, సర్క్యులేషన్, ABC అంటాం. ఫస్ట్ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం ఏం చేయగలగాలో చూడాలి. సో ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఒక డాక్టర్ని, రోడ్డు మీద వెళ్తున్నాను, ఏదో accident చూస్తాను. నేను అప్పుడు ఆయనకు నిజంగా ఏం ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాను? నేను నిజంగా ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేను. నేను చేయగలిగింది ఏంటంటే ఆ ఫర్దర్ డ్యామేజ్ కాకుండా కాపాడుకుంటూ పేషెంట్ని నేను ఎక్కడి వరకు స్టెబిలైజ్ చేయగలుగుతాను. అంటే ఫర్ సపోజ్ ఏదో చెయ్యి విరిగిపోయింది ఆ పేషెంట్ది, దాన్ని ఒక న్యూట్రల్ పొజిషన్లో, ఒక నార్మల్ పొజిషన్లో పెట్టేసి ఒక కట్టు కట్టడము, లేదంటే ఉన్న చోట్ల ఏదన్నా ప్లాంక్ పెట్టడము, ఏదో పెట్టడము, అట్లా పెట్టడం చేయొచ్చు. చెస్ట్ ఇంజురీ అవుతుంది, బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, మనం ఏం చేయలేము అటువంటి సిచ్యువేషన్స్లో. నియరెస్ట్ ఎక్కడ ఏదైనా దొరికితే దాన్ని పట్టుకొని ప్రెషర్ పెట్టి ఆపడానికి ట్రై చేయడము.
తప్ప.
సో ఇట్లాంటి సింపుల్ థింగ్స్ అనమాట. And anybody can do it.
Yes.
But at the same time we should be aware enough, we should be conscious enough that we need to call for help.
Yeah!
అంటే హీరోయిక్గా వెళ్ళేసి మనం ఏదో చేద్దామని కాదు, కానీ ఎన్నో సిచ్యువేషన్స్లో యుఎస్లో ఒక ఎగ్జాంపుల్ చెప్తుండే నాకు ఒకరు, ఒక పేషెంట్ ఇట్లనే accident అయి పడిపోతే ఆ పేషెంట్ నా కార్లో నుంచి బయటికి తీసేటప్పుడు స్పైనల్ కార్డ్ ఇంజురీ అయింది ఆ పేషెంట్కి. ఆ ఇంజురీ ఆ మూమెంట్ చేసేటప్పుడు ఇంకా ఫర్దర్గా అయ్యి కాళ్ళు ప్యారలైజ్డ్ అయిపోయినాయి ఆ పేషెంట్.
అయ్యయ్యో!
ఆ పేషెంట్ డాక్టర్నో ఈ accident చేసిన వాడినో కాదు, నువ్వు నన్ను ఎందుకు లాగావని వీడిని సూ చేశాడు.
<chuckles>
So sometimes it can be double edge also. So మనం చేయగలిగింది ఏంటంటే, మానవ ఇప్పుడు రోడ్డు మీద accident అయితే మనం కళ్ళు మూసుకొని అయితే వెళ్ళలేం కదా.
హ్మ్.
సో మనం ఎంతవరకు చేయగలగాలంటే అట్లీస్ట్ పేషెంట్ని ఫర్దర్ డ్యామేజ్ కాకుండా కాపాడుకుంటూ ఒక న్యూట్రల్ పొజిషన్లో పెట్టేసి బ్లీడింగ్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడము, డెఫినెట్గా ఇంకో హెల్ప్ ఉంటే call for ambulance or some help, that is what we can do.
కరెక్ట్. ambulance. హ్మ్. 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 అంటే లైక్ 90s generation and ఇప్పుడు జనరేషన్ చూసుకుంటే చాలా మంది లైఫ్ స్టైల్ వల్ల హెల్త్‌ని ఖరాబ్ చేసుకునే వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నాం. సో, ఇప్పుడు మీ దగ్గరికి పేషెంట్స్ ఏ టీనేజర్స్ వస్తున్నారా? లైక్ అబోవ్ 40 are 60 ఎట్లా ఉంటారు పేషెంట్స్ మీ దగ్గర?
అంటే మాకు న్యూరో సంబంధించి చూస్తే మేము పీజీ చేసేటప్పుడు, అంటే న్యూరో సర్జరీ చేసేటప్పుడు ఏంటంటే we used to get like spine related issues especially like 40 years, 50 ఇయర్స్లో వచ్చేది. అబ్బా, చాలా చిన్న ఏజ్లో వచ్చిందని మేము అనుకునేవాళ్ళం. You will not believe me, the youngest patient I operated is 14 years.
ఆ! అబ్బా!
14 ఇయర్స్లో స్పైన్ ప్రాబ్లమ్, డిస్క్ మొత్తం వచ్చేసి నరాల మధ్యలో చిక్కుకుపోయి కాళ్ళు పనిచేయకుండా పోయి దానికి సర్జరీ చేయాల్సిన అవసరం రావడం. సో ఇవన్నీ ఏంటంటే మనకి Lifestyle related, your food, everything. So ఇప్పుడు 20s, 30స్లో కూడా మనం ఈ ఇష్యూస్ చూస్తున్నాం. ఎట్ the same time ఇప్పుడున్న మన ఇండస్ట్రియలైజేషన్ కావచ్చు, ఈ కన్స్ట్రక్షన్ కావచ్చు, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కావచ్చు, స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, ఇవన్నీ చాలా ఫ్రీక్వెంట్గా అయిపోయినాయి. ముందు ఎప్పుడో ఎవడికో accident అయిందంటే అక్కడ పట్టుకెళ్ళి నియరెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్తే సరిపోయేది. ఇప్పుడు ఎక్కడ ఏమేం పోయినాయి, తలకు తగిలిందా, ఛాతికి తగిలిందా అంటే ఈ హై వెలాసిటీ ఇంజురీస్, పాలిట్రామా అంటాము. So face injuries, head injuries, chest injuries, abdomen injuries మల్టిపుల్గా జరుగుతుంటాయి అన్నమాట. So all these things are avoidable by doing simple things. అంటే మీరు చాలా సింపుల్గా ఒక స్పీడ్ కంట్రోల్ చేసుకుంటూ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకపోతే, నేను తాగి ఎవడన్నా పగలు కొట్టుకొని వచ్చినాడు అనుకోండి తల, వాడు రికవర్ అయిన తర్వాత వాడిని అట్లాగే తిడతాను, నువ్వు టెర్రరిస్ట్ కంటే దారుణం రా బాబు, నువ్వు వాడు ఒక లక్ష్యంతోనన్నా పోయి చంపేస్తున్నాడు జనాలని, నువ్వు ఏ లక్షణం లేకుండా పోయి చంపేస్తున్నావు జనాలని, నీకు ట్రబులే, సొసైటీకి ట్రబులే నువ్వు. And this we're being seen very frequently. తాగడం, పడిపోవడం, తలలు పగలగొట్టుకోవడం, స్పైన్ కార్డ్ ఇంజురీ అయిపోతుంది, కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి. అంటే తర్వాత లైఫ్ ఏంటి? మిజరబుల్ లైఫ్ ఉంటుంది వాళ్ళకి. They don't even recover. We can save life, probably we can save life, but ఆ పోస్ట్ డిసెబిలిటీ ఏదైతే ఉంటుందో it's like miserable. అంటే ఒక they become burden on the society, they become burden on themselves, ఎమోషనల్గా, ఫైనాన్షియల్గా, every way they suffer.
అసలు న్యూరో సర్జన్స్‌కి మెయిన్‌గా బ్రెయిన్ అంటేనే మనకి ఆలోచన, అది లేనిదే మన బాడీ అసల నడవదు. So brain cancer, brain tumours, brain dead, ఇలా ఎన్ని టైప్స్ ఆఫ్ బ్రెయిన్ డ్యామేజ్‌కి ఉంటాయి సార్?
ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్. అంటే బ్రెయిన్ ఒక మిస్టరీ. అంటే నేను అదే చెప్పాను కదా, కిడ్నీని మార్చొచ్చు, హార్ట్ని మార్చొచ్చు, లంగ్స్ మార్చొచ్చు, బ్రెయిన్ మార్చలేం. ఎందుకంటే ఇప్పుడు అటువంటి మన అండర్స్టాండింగ్ ఈ రోజు ఉన్నంతలో we don't even know how it works, how we can regenerate brain. So అందుగురించే చాలా డెలికేట్ స్ట్రక్చర్, చాలా critical structure. All sorts of issues రావచ్చు. అంటే ఏజ్ రిలేటెడ్ మార్పులతో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇన్ఫెక్షన్స్తోని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, బ్రెయిన్ ట్యూమర్స్తో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, కొన్ని కంజెనిటల్ ఇష్యూస్ ఉంటాయి. సో ఇట్లా మల్టిపుల్ ఇష్యూస్ ఉంటాయి అన్నమాట. స్ట్రోక్స్ అంటాము, లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇవన్నీ.
బ్రెయిన్ స్ట్రోక్ అంటే సడన్ ఆఫ్ ఇంకా హార్ట్ ఉంటుంది కానీ ఇంకా మనిషి మాత్రం కదలడు.
బ్రెయిన్ అంటే it depends on which part of the brain is involved. So బ్రెయిన్లో ప్రతి పార్ట్ ఒక పని చేస్తుంది. సో ఫర్ సపోజ్ మాటకు సంబంధించిన పార్ట్ ఎఫెక్ట్ అయింది అనుకోండి, మాట పడిపోతుంది. కాల్చేకి సంబంధించిన పని అయింది అనుకోండి, స్విచ్ బోర్డ్ లాగా. సో ఈ స్విచ్ బోర్డ్కి కరెంట్ పాస్ అవ్వట్లేదంటే ఆ పర్టికులర్ పార్ట్ పనిచేయదు. సో బ్రెయిన్ అందుకనే చాలా మిస్టీరియస్ అనమాట అట్లా. అండ్ we cannot regenerate. అంటే దాన్ని మందులు ఇచ్చేసి ఇది రికవర్ అయిపోతుందనే మందులు ఇప్పటి వరకు లేవు. అంటే అదేదో చేస్తారంటే కదా డాక్టర్ గారు, ఇదేదో చేస్తారంటే, ఈ రోజు మనం ఉన్న టెక్నాలజీ, మనకు అందుబాటులో ఉన్న టెక్నాలజీ ద్వారా ఏమి చేసినా బ్రెయిన్ని రీగ్రో చేయలేము, రీజనరేట్ చేయలేము. Even if it has to happen, it has to happen naturally. It takes a very long time.
So ఇన్ని బ్రెయిన్స్ ని చదువుతున్న ఈ బ్రెయిన్ అసలు ఎట్లాంటి హెల్త్ ఫుడ్ తీసుకుంటుంది ఆ బ్రెయిన్ పని చేయడానికి?
<laughs>
మీరు ఎట్లాంటి ఫుడ్ తీసుకుంటూ ఉంటారు?
అంటే పర్టికులర్గా ఏం లేదు, మనం రొటీన్గా ఇంట్లో తీసుకునే, తెలుగు వాళ్ళగా మనం ఏం తీసుకుంటాం అవే తీసుకుంటాము. నేను స్మోక్ చేయను, మందు తాగను, ఇంకే అలవాట్లు లేవు.
అంతేనా? మీరు అంటే ఒకరికి సజెస్ట్ చేస్తూ ఉంటారు, మీరు చెయ్యొద్దురా అంటే మీరు కూడా చేయరా అవి?
నేను చేయను. ఎందుకంటే పేషెంట్ వచ్చి డాక్టర్ గారు 30 ml తీసుకుంటే బాగుంటుందంట కదా, 60 ml వరకు పర్మిసబుల్ అది కదా అంటారు.
<chuckles>
అంటే ఆల్కహాల్ గురించి నేను చెప్పేది. నేను అంటాను, వాడు ఎవడో తాగే డాక్టర్ చెప్తాడు రా నాయన, నేను తాగను, ఇంకోటి తాగొద్దని చెప్తాను అని నేను చెప్తాను.
ఓకే. సో జనరేషన్ మారే కొద్దీ టెక్నికల్లో వాల్యూస్ మొత్తం పెరుగుతూనే ఉన్నాయి. సో డాక్టర్స్ని రీప్లేస్ చేస్తూ రోబోటిక్ ఏఐ ఈ దునియా వచ్చేసింది. సో సర్జరీస్ కూడా, రోబోటిక్ సర్జరీస్ కూడా అని వింటున్నాం డాక్టర్ గారు. సో అవి ఇప్పుడు అందుబాటులో వస్తున్నాయా మనకి? అసలు వాటిని మనం నమ్మొచ్చా?
నో, అంటే ఇప్పుడు రోబోటిక్ సర్జరీ అంటే ఇక్కడ రోబో సర్జరీ చేయదు. అంటే సర్జరీ చేసేది సర్జనే, Robo is helping the surgeon.
Oh, that's it.
ఇప్పుడు ఫర్ సపోజ్ పొట్టకు సంబంధించి ఏదో ట్యూమర్ తీయాలి, లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. మనం కెమెరా పంపించేసి డాక్టర్ ఏం చేస్తున్నాడు అక్కడ స్క్రీన్లో చూసుకుంటూ పేషెంట్ దగ్గర నిలబడి సర్జరీ చేస్తున్నాడు. రోబోటిక్ సర్జరీలో ఏమవుతుందంటే ఈ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టేది డాక్టరే, ఈ రోబోకి కనెక్ట్ చేసేది డాక్టరే, అక్కడ పక్కన కన్సోల్ ఉంటుంది. సో పేషెంట్ దగ్గర డాక్టర్ నిలబడాల్సిన అవసరం లేదు. సో ఆ కన్సోల్లో ఉండి అక్కడి నుంచి ఆయన ఒక మన ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయన్నమాట, దాంతో టీవీలో చూసుకుంటూ he works, the operating hand is of the robo.
Oh!
So surgery చేసేది సర్జనే. ఇప్పుడు సర్జన్ లేకపోతే రోబో వెళ్ళి నువ్వు సర్జరీ చేసే అంటే చేయదు. It cannot do. ఈ రోజు
They can do manual, అందులో వర్క్స్ మొత్తం మాన్యువల్ గా.
నువ్వు ఇప్పుడు ఫర్ సపోజ్ నువ్వు ఇట్లా పెట్టేసి నువ్వు అపెండిక్స్ ఆపరేషన్ నువ్వు చేసేసేయ్ అని నువ్వు కమాండ్ కనుక రోబోకి ఇస్తే it cannot operate.
Okay.
రోబోతో పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మనకి కొన్ని బ్లైండ్ ఏరియాస్ అంటాం, అంటే కొన్ని డిఫికల్ట్ ఏరియాస్, మనం నార్మల్గా వెళ్ళి అప్రోచ్ అవ్వడం కష్టం అనుకున్న ప్లేసెస్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ ప్రాస్ట్రేట్ ఉంటుంది, ప్రాస్ట్రేట్ క్యాన్సర్ ఇటువంటి వాటిలో, హిస్టరెక్టమీ లాంటిలో అట్లాంటి వాటిలో, అంటే డెఫినెట్గా all these things will add to the precision, to the అవుట్కమ్స్లో ఇవన్నీ ఉంటాయి. కానీ the operating hand is definitely
doctors. ఏమో సార్, ఈ ఏఐ దునియా వచ్చిన తర్వాత మన వరల్డ్ ఎలా మారిపోతుంది, అసలు ఎవరిని నమ్మాలి అనే ఇంటెన్షన్ తోటి జనాలు, అంటే కొన్ని మీమ్స్ కూడా సోషల్ మీడియాలో చూస్తాం, ఏఐలో ఉన్నాము చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలోనూ అని వింటూ ఉంటున్నాము.
కరెక్టే. అంటే what I'm saying is technology ఏదైనా సరే హ్యూమన్ హ్యూమన్ బీయింగ్స్కి అది పనికొచ్చేంత వరకు we should accept it. ఇప్పుడు ఈ రోబో నేను నిజంగానే వాడితే ఈయనకి నా ప్రెసిషన్ పెరుగుతుంది, నా సేఫ్టీ పెరుగుతుంది అంటే తప్పకుండా మనం వాడాలి అది. That's what I believe.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.